కాకినాడ జిల్లా పెద్దాపురం మండల పరిధిలోని సచివాలయం సిబ్బంది తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ పెద్దాపురం మున్సిపాలిటీ కార్యాలయం వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల రిబ్బన్లతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి యొక్క సమస్యలను మీడియాకు వివరించారు. పనివేళలకు మించి తాము నిరంతరము శ్రమిస్తున్నామని, తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఈ సందర్భంగా కోరారు.
మా పరిస్థితి మీకు తెలియని కాదు. చాలా రోజులు మట్టి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా పని వేళల్లో మినహా రిమైనింగ్ టైంలో మాత్రమే మా యొక్క బాధల్ని, మా యొక్క వ్యధని మీకు తెలియచేయాలనేసి మేము ఆశపడుతూ చాలా ప్రయత్నాలు చేస్తున్నామండి. అన్నీ కూడా మేము చాలా సామరస్యంగానే చేస్తున్నాం తప్ప ఏది వ్యతిరేక ధోరణిలో తిరగబడ్డు తనంతో చేయడం లేదండి. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, మా అధికారులకు ప్రతిదీ తెలుసు, ఖచ్చితంగా చేయగలరు. కానీ చేయడానికి ఎందుకైతే ఆలోచిస్తున్నారో కాబట్టి వాళ్ళకి సమయం ఇస్తూనే మన బాధలు వాళ్ళకి న్యాయమైన బాధలుగా తెలియచేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి సమయాన్ని, మా పని సమయాన్ని మేము వదిలేసి ఆ సమయాన్ని పనికి మాత్రమే ఉపయోగించి మిగిలిన మా సొంత సమయాన్ని మాత్రమే మా ఆవేదనలు, మా బాధలు వ్యక్తం చేయడానికి, మీకు మా బాధలు తెలియచేయడానికి ఇప్పుడు ఈ సమయంలో మేము ఇక్కడ కూడుకున్నామండి. నిజానికి ఈ సమయం కూడా మాకు ఎంతో వాల్యుబుల్ అండి. అయినా సరే మేము మా బాధను వ్యక్తపరుస్తున్నాము. దయచేసి మా పరిస్థితులు మీరు తెలియచుకుని మళ్ళీ ఇంకొకసారి దీని పరంగా రివైజ్ చేసుకుని ప్రతి సమస్యను పరిష్కరించండి. పదే పదే అడుగుతున్నామండి. పని వేళల్లో మాత్రమే మేము పని చేయడానికి సిద్ధంగా లేము. మిగిలిన పనిలో కూడా చాలా వరకు అవసరమైనప్పుడు ముందు టైంకి వస్తున్నాం. ఉదాహరణకి పెన్షన్ టైంలో, అలాగే అవసరమైనప్పుడు తప్పనిసరిగా వస్తామండి. కానీ అవసరం ఉన్నా లేకపోయినా పనిని మించి, వేళను మించి ముందు వెనక పని చేయమండం, అది అవసరం లేకపోయినా టార్గెట్గా పదే పదే ప్రతి దాన్ని టార్గెట్గా క్రియేట్ చేయడం, టార్గెట్లు పణంగా పెట్టి 10 అయినా 9 అయినా చేయమండం, లేదంటే ఉదయం 7-8 గంటలకు తప్పనిసరిగా రమ్మనడం అంత సబమైన పని కాదు. దయచేసి మా పరిస్థితులు అర్థం చేసుకుని సరైన టైంలో, అంటే ఏదైతే ఆఫీస్ వేళల్లో మాత్రమే పని చేయడానికి మాకు అవకాశం ఇప్పించండి. అలాగే సర్వేలు అని చెప్పి ప్రతి సర్వేకి పదే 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 ఇళ్ళకి తిరగాల్సి వస్తుందండి. ఆ పూర్తి డేటా ఏదైతే ఉందో ఆ పూర్తి డేటాకు సంబంధించి ఒకే ఒక్కసారి సర్వే చేసి ఇంటింటి డేటా పూర్తిగా మేము సేకరిస్తామండి. సేకరించిన డేటా అనుసరించి ప్రతి సర్వే చేయడానికి అనుకూలంగా మాకు అవకాశం కల్పించండి. మేము ఇంటింటికి వెళ్ళమని అంటలేదు, ఒక్కసారి వెళ్తే సరిపోతుందండి. నిజానికి ప్రతి సర్వేలో ఒక్కసారి ఫోన్ నెంబర్ అప్డేటేషన్ అని, ఒక్కసారి కరెంట్ మీటర్ అప్డేటేషన్ అని, ఒక్కసారి కౌశల్ సర్వే అనేసి ఇలా విడివిడిగా సర్వేలు కాకుండా పూర్తిగా డేటా తీసుకునే ఏదైనా సర్వేని కంప్లీట్ చేయండి. అలాంటి దాంట్లో ఒక్కసారి మాత్రం వెళ్ళడానికి ఇబ్బంది ఏం లేదండి. లేదా ఇయర్లీ 2-3 సార్లు వెళ్తాం. పదే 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 వెళ్ళడం అన్నది, వెళ్తూ వెళ్తూ మిగిలిన పనులకు పూర్తి చేయడం అన్నది, దాంతోపాటు మా డిపార్ట్మెంట్లు వర్క్లు కూడా కంప్లీట్ చేయడం అన్నది, దాంతోపాటు మీరు ఇచ్చిన టార్గెట్లే మేము పూర్తి చేయడం అన్నది పూర్తి అవడం లేదండి. చాలా ప్రెజర్ ఫీల్ అవుతున్నామండి. ప్రతి ప్రెజర్ మీకు చెప్పితే అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈ సమయాన్ని మేము ఉపయోగించుకుని మీకు చెప్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే మేము అర్హులం కాబట్టి, మేము 6 సంవత్సరాలు నిండిన వ్యక్తులం కాబట్టి, మా ఉద్యోగ బాధ్యత ప్రకారం మేము అన్ని రకాలుగా అర్హులం కాబట్టి మాకు ఇంక్రిమెంట్లు ఇవ్వమని అడుగుతున్నామండి. అలాగే ప్రమోషన్ ఛాలెంజ్ కూడా మేము అర్హులము, అన్ని రకాలుగా మేము పూర్తయి ఉన్నాము. కొంతమందికి ఇచ్చి కొంతమందిని ఇంకా అలా అట్టే పెట్టారండి. ఆ విషయంలో కూడా మీరు దయచేసి చొరవ తీసుకోగలరు, మీ వల్ల అవుతుంది కాబట్టి దయచేసి ఆ విషయంలో కూడా తొందరగా చొరవ తీసుకుని మాకు జరగవలసిన న్యాయాలను మాకు జరిగించి మాకు ఇవ్వాల్సినటువంటి నేషనల్ ఇంక్రిమెంట్స్ కానీ, డిఏలు కానీ, ప్రమోషన్స్ కానీ దయచేసి ఇప్పించండి. అలాగే మల్టీ బాస్కిజం ఎక్కువ మాకు ప్రతి విషయంలోనే పదే పదే 4-5 బాసులు ఉంటున్నారండి. ఎవరో ఒకరు అండర్లో పెట్టండి, లేదంటే మాకు సంబంధించినటువంటి శాఖకి మమ్మల్ని బదలాయిస్తారని చెప్పారు. దాని ప్రకారమైనా సరే మమ్మల్ని మా శాఖకి అప్పచెప్పండి, లేదంటే ఈ మల్టీ బాసిజం అన్నది దయచేసి తగ్గించండి. పదే పదే ఈ మల్టీ బాసిజం వల్ల మేము ఒకటికి 4-5 సార్లు చేయవలసి వస్తుందండి వర్క్, లేదంటే అది ప్రెజర్ ఫీల్ అయిపోతున్నామండి. మా పరిస్థితులు మీకు అర్థం చెప్పాలనేసి ఉద్దేశమే తప్ప మీకు వ్యతిరేకంగా తిరగాలని కానీ వ్యతిరేకంగా మేము పనిచేయాలని మా ఉద్దేశం కాదు.
ఏమండి, ప్రధానంగా మేము ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది అనుకోవాలా, అధికారులు అరెస్ట్ చేస్తుంది అనుకోవాలా, చెప్పండి.
నిజానికి ప్రభుత్వము, అధికారులు ఈ రెండూ కాదండి, పని మమ్మల్ని అరెస్ట్ చేస్తుందండి.
అదే ఎవరి ద్వారా ఎవరు అరెస్ట్ చేస్తున్నారు?
పనిలోనే
మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంది ఎవరు, అధికారులా?
అదే సార్ మేము చెప్పేది, సమయాలు, మేము పనిచేసే సమయం మమ్మల్ని మీరు ఆ సమయం నుంచి ఈ సమయం వరకు పనిచేయండి అని చెప్పే విధానమే అరెస్ట్ చేస్తుంది. మేము మనుషులు అరెస్ట్ చేస్తున్నారని అంటలేదండి, మీరు ఇచ్చే టైమింగ్స్. ఒకవేళ మీరు కూడా
అంటే మీరు కోరుకునే టైమింగ్స్ ఏంటి?
10 to 5 చాలండి. మేమేమి మాకు ఉన్న టైంను కూడా తగ్గించమంటలేదు సార్. సబబైన టైం ఏదైతుందో ఆ టైంలో మేము వర్క్ చేస్తామండి, ఆ టైంలోనే వర్క్ చేయాలి. అలాగే అవసరమైన టైంలో మేము ఖచ్చితంగా వస్తాం సార్. అత్యవసరమైనటువంటి పనులు ఉంటాయి, ఆ పనులు ఖచ్చితంగా రావాలి. ఉదాహరణకి మేము పెన్షన్ ఇవ్వట్లేదండి, ఇస్తున్నాం కదా సార్. అలాగే అండి, అవసరమైన సమయంలో మాత్రం తప్పనిసరిగా మేము వస్తామండి. అలాగే అందరూ వస్తారు, మేము వస్తాం. కానీ అనవసరమైన విషయాలు కూడా కొన్ని ఉంటున్నాయి సార్, పదే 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 రావాల్సి వస్తుందండి.
మీరు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారా మీ సమస్యలను?
సార్ జిల్లా కలెక్టర్ గారు సార్ మొత్తం అందరికీ కూడా ఇలాగే వినతి పత్రాలు ఇస్తున్నామండి. ఎందుకంటే
ఎవరెవరికి ఇచ్చారు? ఎవరెవరికి ఇచ్చారు మీరు జిల్లాలో?
ప్రస్తుతానికి స్టేట్ వైడ్ అందరికీ కూడా అందించడం జరిగిందండి. కింద స్థాయి నుంచి కలెక్టర్ స్థాయి వరకు అందరికీ అందించామండి.
కలెక్టర్స్కి ఇచ్చారండి. ఇప్పుడు మీ డిమాండ్స్ కానీ ఒప్పుకోకపోతే సడలించకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
మా భవిష్యత్తు కార్యాచరణ కూడా మా యొక్క డిగ్నిటీ లెవెల్కి అనుసరించే న్యాయపరంగానే ఉంటుంది తప్ప వ్యతిరేక ధోరణి విధానంలో కానీ తిరుగుబాటు విధానంలో కానీ ఉండదండి.
మరి దీన్ని ప్రభుత్వం తిరుగుబాటుతనంగానే భావిస్తుంది కదా. మీరు చేస్తున్న మీరు ఎందుకంటే మీరు స్టేట్ వైడ్ చేస్తున్న ఆందోళన చాలా రోజుల నుంచి మీరు చేస్తున్నారు.
వాళ్ళకి కూడా తెలుసు సార్, నిజానికి మేము పనిచేస్తాం,
మరి దీనికి కొంచెం గవర్నమెంట్ దీనివల్ల కొంచెం గవర్నమెంట్ ప్రతిష్టకు కొంచెం భంగం కలిగించినట్టే కదా.
మేము ఎవరికి వ్యతిరేకంగా తిరగడం లేదు సార్, మేము అడుగుతున్నామండి, మేము తెలియజేస్తున్న చేసే టైమింగ్ కూడా ఒకసారి మెన్షన్ చేసుకోండి సార్. మేము ఆఫీస్కి టైమింగ్స్ ముందు వెనకాల సమయంలోనే తప్పితే ఏ రోజు కూడా ఏ పనిని ఆపేసి చేయటం లేదండి. సో దాన్ని కూడా మీరు కన్సిడర్ చేసుకోండి.
మీరు ఇప్పుడు ఏమైనా భవిష్యత్ కార్యాచరణ ఏమైనా పెన్ డౌన్ అలాంటివి చేసి ఏమన్నా ఆలోచన ఏమైనా ఉందా?
లేదు,
లేదు కదా. స్టేట్ వైడ్ ఇప్పుడు స్టేట్ వైడ్ ధర్నా ఏదో చేపడుతున్నాం అని చెప్పి తెలిసింది, అది ఎప్పుడు?
స్టేట్ వైజ్ ధర్నా కూడా మేము 10వ తారీఖున అనేసి అనుకుంటున్నామండి.
ఈ నెల స్టేట్ వైడ్ అంటే ఆ రోజు మొత్తం మీరు విధులకు హాజరవరా, హాజరవుతారా?
అవును, సెలవు పెట్టే పెడతాం అనుకుంటున్నాం అందరూ
మొత్తం స్టేట్ వైడ్ అందరూ కూడా అంటే ఆ రోజు విధులకు హాజరవరు ఎవరు? అదే సెలవు అంటే విధులు మీరు హాజరవరు.
అనుకుంటున్నాం. అవునండి, అవునండి.
అధికారులు చెప్పాలి నేను అనుకోసారి అధికారులకు ఏం చెప్తారు? అధికారులు చాలు.
ముందుగానే అధికారులందరికీ నోటీసులు తెలియచేసి వివరించిన తర్వాత అప్పుడు అందరూ 10వ తారీఖున వెళ్తాం.
ఓకే.